గోమాత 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 ఓయమ్మ, మా అండాదండ నీవేనమ్మ గోమాత అని మనం ప్రార్థిస్తూ ఉంటాము. గోవు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనకు తెలుసు. చుట్టూ ప్రదక్షిణాలు కూడా చేస్తూ ఉంటాము. మరి మనందరికీ తెలిసిందే కదా, గోవును పూజించి ప్రదక్షిణాలు చేస్తే కనుక సమస్త పాపాల నుండి విముక్తి పొందుతామని చెప్తూ ఉంటారు. మరి విష్ణు సాన్నిధ్యాన్ని కూడా పొందొచ్చు. మరి శ్రీకృష్ణ పరమాత్మకి ప్రియమైంది కదా. మరి అందుకని గోమాతను దర్శించి గోప్రదక్షిణ చేయాలని చెప్తారు. మనం ఎక్కడ చూసినా కానీ అలా మనకి నమస్కారం నమస్కరించటం మన ధైర్యంగా ఉంటే కనుక దాని దగ్గరికి వెళ్ళి చుట్టూతా ప్రదక్షిణ చేయటం జరుగుతూ ఉంటుంది. మరి ఇలా ఎందుకని అంటే అందులో మనందరికీ తెలిసిందే, గోవులో సమస్త దేవతలు కొలువై ఉన్నారని చెప్తూ ఉంటారు కదా గోవర్ణనలో. మరి మరి ఒక్కసారి చేస్తే మరి సమస్త దేవతలకి మనం పూజ చేసినట్టే కదా, భక్తితో చేస్తాం కదా ఆ సమయంలో. మరి అందుకని అంతటి ఫలితం లభిస్తుందని మనం గోప్రదక్షిణ చేస్తూ ఉంటాము. అలాగే భూమి భూమాతని కూడా ఒకసారి చుట్టూ వచ్చినంత ఫలితం దక్కుతుందని చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇక మరి దానాలు దానాలు చేస్తూ ఉంటారు. మరి దానాల్లోకెల్లా గొప్ప దానం గోదానం అని చెప్తూ ఉంటారు. మరి అందుకని గోవుని బ్రాహ్మణులకు దానం చేస్తే దాని ఫలితం ఏంటో తెలుసా మీకు? గోవు యొక్క శరీరంపై ఎన్ని వెంట్రుకలు ఉంటాయో, రోమాలు అంటాం కదా, అన్ని సంవత్సరాలు స్వర్గలోక సుఖాలు ప్రాప్తిస్తాయని చెప్తారు. అంటే మరుజన్మ అనేది ఉండదన్నమాట, పైననే ఉంటారు. అది మానవ జన్మ లేని ఉత్తమం అంటుంటారు కదా, మరి అట్లా ప్రాప్తిస్తాయని చెప్తూ ఉంటారు. మరి కపిల గోవుని కనుక దానం చేస్తే ఇరవై ఒక్క తరాల పి పితృదేవతలు కూడా స్వర్గానికి వెళ్తారని అని చెప్తూ ఉంటారు. అందుకనే దానాల్లోకెల్లా గొప్ప దానం గోదానం, ఆ తర్వాత భూదానం. భూదానం కూడా కొంతమంది దానం చేస్తూ ఉంటారు. కపిల దూడని చూసాం కదా, కపిల ఆవు కూడా ఉంది ఈ గుంపులో వెనక వైపు చూసారా, రంగురంగుల ఆవులున్నటువంటి ఇది గోశాల అన్నమాట. దానానికి తల్లి బిడ్డనే ఇవ్వాలి, వేరే బిడ్డని ఒక తల్లిని ఇవ్వకూడదు.
లక్ష్మీ
ఇదిగో గోదాన పూజ చూసేని మా కజిన్ సిస్టర్ చేసుకుంటున్నారు. చూసారా కోడిదూడ ఎంత ముద్దుగా ఉందో, చక్కగా భలే ఉంది కదా.
దీపాంకరాం అక్కడికి వెళ్ళిపోండి. లక్ష్మీ క్షీరసముద్రాజన్యాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైక దీపాంకరాం శ్రీమన్మందకటాక్షలబ్ధో గంగాధరాం త్వాం త్రైలోక్యగురుం దర్శయామి వందే ముకుందప్రియాం.
ముందుగా గోవుకి శుభ్రం చేసుకుని తీసుకొస్తారన్నమాట. గో గోపబాలురికి చెప్తే మనం తీసుకొచ్చిన తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత అలంకరణ చేస్తాం.
ఎడంగా ఉండమని శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ అనుకోండి. సర్వదా వరాంక శివపాశమభిత ముద్రాం కరే మధ్యం కమలాస్తాం బాలార్క కోటి ప్రతిభాం త్రినేత్రం భజే ఉమాం జ్యోతిశ్రీందాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఇలా కాళ్ళకి, వెనక పృష్ఠానికి, ముఖానికి, అన్నిటికీ. అన్నిటికన్నా మా ముఖ్యమైనది పృష్ఠభాగం, వెనక భాగమే పృష్ఠ ముఖ్యం అన్నమాట.
సహస్రపరమాదేవి శతమూలాశతాగురు సర్వకం మహతమే
ఇలా అలంకరించి పెట్టుకుని పూజ చేసుకుని దానం చేయాలి.
మహాలక్ష్మీ స్వరూప గోమాత్రే నమః. సువర్ణ దివ్య పైన వేసేయండి. సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అడంగా ప్రదక్షిణ నమస్కారం ప్రదక్షిణ చేయండి. యాని గాంజి బాబా అని హనుమాన్ కుదరడం కుదరలేదు. యాని గాంజి బాబా హనుమాన్
దండ.
ఇలా ఆవు వెనక భాగానికి, కాలిగిట్టలకి, ముఖానికి అన్నిటికీ పసుపు పూసి బొట్లు పెట్టి ఇలా అలంకరిస్తారు.
నమస్కారం మళ్ళీ రెండు అక్షరాలు వేసుకొని.
పూలు అవి పెట్టి పూజ చేసేటప్పుడు పూలతో అక్షింతలతో పూజ చేస్తూ అలా బ్రాహ్మణునికి దానం తోక పట్టుకుని దానం ఇవ్వటం జరుగుతుంది. చూడండి పూజ ఎలా చేస్తున్నారు. దంపతులు బ్రాహ్మణునికి గోదానం ఇస్తున్నారు. ఇది గోదాన పూజ చూశారు కదా, ఎటువంటి ఫలితాలు ఉంటాయి దానం వల్ల అన్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. చూస్తూనే ఉండండి అమ్మా videos Kusuma Kumari J at Kusuma nine nine seven. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. ఉందామా?